Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఏడు వేల ఆరు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఏడు వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై రెండు వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై రెండు రూపాయల యాభై పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి.